Hi guys, welcome to our channel. So రీసెంట్గా రవితేజ గారి పిక్ అయితే ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే రవితేజ గారు హాస్పిటల్ బెడ్ మీద పడుకొని ఉన్నారు. అంతేకాకుండా అతని బాడీ మొత్తం గాయాలతో ఉంది. ఆక్సిజన్ మాస్క్ గట్రా పెట్టేసి మొత్తం వైర్లు అయ్యి చెస్ట్కి మొత్తం బాడీ మొత్తం పెట్టుంది. అయితే ఫ్యాన్స్ అయితే చాలా కంగారు పడుతున్నారు అనమాట. ఏంటి రవితేజ గారికి ఇంత పెద్ద యాక్సిడెంట్ జరిగిపోయిందా అని చెప్పేసి చాలా కంగారు పడుతున్నారు. అయితే కొన్ని రోజుల క్రితం ఒక వార్త అయితే వచ్చింది, రవితేజ గారికి షూటింగ్లో గాయాలైనవి అని చెప్పేసి. అయితే అప్పుడు అందరూ కూడా చాలా చిన్న గాయాలు అనుకున్నారు, లైట్ తీసుకున్నారు. ఇప్పుడు చూస్తే ఈ ఫోటో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒకసారిగా ఫ్యాన్స్ అండ్ మిగతా వాళ్ళు కూడా ఏంటి రవితేజ గారికి అంత సివియర్గా ఇంజ్యూర్ అయిందా, అంత పెద్ద యాక్సిడెంట్ జరిగిందా షూటింగ్లో అని చెప్పేసి కంగారు పడిపోతున్నారు. అయితే ఇది ఓల్డ్ ఫోటో అనమాట. యాక్చువల్గా ఇది టచ్ చేసి చూడండి, లేకపోతే ఏదో ఒక సినిమా ఉంది సో రవితేజ గారిది, ఆ సినిమాకు సంబంధించిన ఫోటో అనమాట. సో సినిమాకి సంబంధించి ఒక సీన్లో రవితేజ గారు హాస్పిటల్లో ఉండే ఆ సీన్ కోసం ఇలా మేకప్ చేశారు. సో అప్పుడు తీసిన ఫోటో ఇప్పుడు వైరల్ అవుతుంది. అయితే రవితేజ గారికి గత కొన్ని రోజుల క్రితం శ్రీలీల గారితో ఇప్పుడు రెండో సినిమా చేస్తున్నారు కదా, సో ఇది డెబ్బై ఐదవ సినిమా అనమాట రవితేజ గారికి. సో ఈ సినిమాలో అతను షూటింగ్లో చిన్న యాక్షన్ సీన్లో చిన్న గాయాలైనవి, అయితే చిన్న చిన్న దెబ్బలే. అయితే రవితేజ గారు ఒక వన్ డే రెస్ట్ తీసుకొని మళ్ళీ షూటింగ్కి వెళ్ళిపోయారు అనమాట. సో అలా రెస్ట్ తీసుకోకుండా మళ్ళీ షూటింగ్లో యాస్టీజ్గా పాల్గొనడం వల్ల ఆ గాయాలు అనేవి కొంచెం పెరిగి పెద్ద ఇప్పుడు మళ్ళీ డాక్టర్లను కలిస్తే కొంచెం రెస్ట్ తీసుకోవాలి, ఒక ఫోర్ ఫైవ్ వీక్స్ మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి సలహా ఇచ్చారనమాట. సో అది ఆల్రెడీ గాయాలైన తర్వాత చిన్న గాయాలే అయినా రవితేజ గారు పట్టించుకోకుండా మళ్ళీ షూటింగ్కి వెళ్ళి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఇలా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చిందనమాట. సో ఆ న్యూస్ మళ్ళీ ఇప్పుడు రాసే టైంలో ఏమైందంటే ఈ పాత ఫోటోని కూడా యాడ్ చేస్తూ ఇంత పెద్ద యాక్సిడెంట్ అయింది, సో సివియర్గా ఇంజూర్ అయ్యారు అన్నట్టు ఒక ఫేక్ న్యూస్ అయితే క్రియేట్ అయిందనమాట. సో నిజానికి రవితేజ గారికి అంత పెద్ద ప్రమాదం అయితే ఇప్పుడు ఏం లేదు, చాలా బాగున్నారు. అయితే ఒక ఫోర్ వీక్స్ అట్లా రెస్ట్ తీసుకుంటే సరిపోద్ది అంతే. చిన్న చిన్న దెబ్బలే, పెద్ద మ్యాటర్ కాదు. గతంలో కూడా చాలాసార్లు ఇట్లా యాక్షన్ సీన్లో రవితేజ గారైనా కాదు ప్రతి ఒక్క హీరో కూడా చిన్న చిన్న దెబ్బలు అయితే ప్రతిసారి జరుగుతుంటాయి. ఎందుకంటే రీసెంట్గా చూసుకుంటే మనకి ఎన్టీఆర్ గారికి కూడా దేవరా షూటింగ్ అప్పుడు ఒక చిన్న దెబ్బ అయితే తగిలింది, చేతికి మనకి కట్టు కూడా కనిపిస్తుంది అనమాట. సో అలా చిన్న చిన్న దెబ్బలు అయితే తగులుతుంటాయి కామన్. కానీ ఫోటోలో ఏదైతే ఉందో సో ఆ ఫోటో ప్రకారంగా అంత పెద్ద సీరియస్ ఇంజురీ అయితే ఏం కాలేదు. కాబట్టి ఫ్యాన్స్ అయితే భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. రవితేజ గారు చాలా బాగున్నారు. ఒక ఫోర్ వీక్స్ అట్లా రెస్ట్ తీసుకొని మళ్ళీ యాస్టీజ్గా తన సెవెంటీ ఫైవ్ సినిమా షూటింగ్కి అయితే వెళ్ళిపోతారనమాట.